రెడ్ బుక్ ఇంకా తెరవలేదు, జగన్ పై లోకేష్ సెటర్లు. ఇప్పుడు రెడ్ బుక్ అనేది ఏపీలో అత్యంత చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో రెడ్ బుక్ అనే అంశం తీవ్ర చర్చనీయాంశం అవుతున్న సంగతి తెలిసిందే. రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిపోయాయని, భయానక వాతావరణం నెలకొందని, అందుకు కారణం లోకేష్ రెడ్ బుక్ అని జగన్ ఏపీ నుంచి ఢిల్లీ వరకు చెప్తూ వస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో లోకేష్ స్పందించారు. ఇంకా రెడ్ బుక్ తెరవలేదని అన్నారు. ఇప్పుడు రెడ్ బుక్ అనేది ఏపీలో అత్యంత చర్చనీయాంశంగా మారిన సంగతి తెలిసిందే. రాష్ట్రంలో జరుగుతున్న దాడులు, హత్యలు, ఘోరాలు, దారుణాలను అదే కారణమని జగన్ చెప్తున్నారు. ఈ సమయంలో తాజాగా అసెంబ్లీ లాబీలో ఏపీ మంత్రి నారా లోకేష్ స్పందించారు. ఈ సందర్భంగా ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్ పై సెటర్లు వేశారు. జగన్ అసెంబ్లీకి వస్తే వాస్తవాలు చెప్తామని అన్నారు. రెడ్ బుక్ పై జగన్ చేస్తున్న విమర్శలు, ఆరోపణలు స్పందించిన నారా లోకేష్ గత ఐదేళ్ల కాలంలో రెండు ప్రెస్ మీట్లు పెట్టిన జగన్ పదకొండు సీట్లు వచ్చేసరికి వరుస ప్రెస్ మీట్లు పెడుతున్నారని అన్నారు. ఇక జగన్ చెప్పే అసత్యాలేవో అసెంబ్లీకి వచ్చి చెప్తే అసలు సత్యాలేవో తాము వివరిస్తామని, ఆయన్ని గౌరవంగా చూసుకొని వాస్తవాలు అర్థమయ్యేలా వివరిస్తామని తెలిపారు. ఈ నేపథ్యంలో రెడ్ బుక్ ప్రస్తావన తెచ్చిన లోకేష్ తన దగ్గర రెడ్ బుక్ ఉందని తానే సుమారు తొంభై బహిరంగ సభల్లో చెప్పినట్లు తెలిపారు. తప్పు చేసిన వారందరి పేర్లు ఆ రెడ్ బుక్ లో చేర్చి చట్ట ప్రకారం శిక్షిస్తానంటూ చెప్పిన ప్రకటనకు కట్టుబడి ఉన్నట్లు తెలిపారు. అయితే తాను ఇంకా రెడ్ బుక్ తెరవకముందే జగన్ ఢిల్లీ వెళ్లి గగ్గోలు పెడుతున్నారని లోకేష్ ఎద్దేవా చేశారు. కాగా లోకేష్ రెడ్ బుక్ పై వైఎస్ జగన్ తీవ్ర విమర్శలు చేస్తున్న సంగతి తెలిసిందే. ప్రతి చోట రెడ్ బుక్ పేరిట హోర్డింగ్లు పెడితే సమాజానికి పోలీసులకు ఏమి సంకేతాలు ఇస్తున్నట్లు జగన్ ప్రశ్నించారు. మేము గొడవలు చేస్తాం, హత్యలు చేస్తాం, అత్యాచారాలు చేస్తాం, దాడులు చేస్తాం, అయినా కూడా పోలీసులు ప్రేక్షక పాత్ర వహించండి అని చెప్పినట్లుంది కదా అని జగన్ తాజాగా ప్రశ్నించారు. అయితే లోకేష్ మాత్రం తాను ఇంకా రెడ్ బుక్ తెరవనే లేదని అంటున్నారు. రెడ్ బుక్ విషయంలో తాను చేసిన కామెంట్లకు కట్టుబడి ఉన్నానని పునరుద్ఘాటించారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.